इंडिया में रजिस्ट्रेशन होता है ये स्कूल का वाले ने डीओ के अंडर बैठे हैं इन साइज डीओ विल ओपन इन प्रोवाइडर तो स्कूल पे स्टडी और अंदर नोटिस पे स्टडी आते हैं क्या उन्हें रिकॉर्ड मिलता है क्या उन्हें रिकॉर्ड मिलता है क्लोज ये तो सर यार ये और ये तरह का गांव मंडल सर टीचर्स से इवन इनको में टीचर्स को देंगे सर सो यू कमो विद द प्रोफाइल ऑफ द सेक्स एंड द मंथ एंड रोल

సరే సిస్టెమ్ ఎన్రోల్ చేసుకుంటే సక్సెస్ అవుతుంది సార్ రెండిటి యాక్సెస్ డోనట్ రెస్పాన్సిబిలిటీస్ క్లియర్ లాట్ ఎగ్జిక్యూట్ చేసుకుంటే సక్సెస్ అవుతుంది ఈ కరండి కేబిక్స్ సార్ కాబట్టి అన్ని మాడ్యులర్ అండ్ అప్టిమల్ ప్రోగ్రామ్ నెంబర్ సార్ ఓకే మీరు ఐడెంటిఫై చేసి మా స్కూల్స్ డిస్ట్రిక్ట్స్ ఆ స్కూల్స్ లో డేటా మీకు అకాప్ చేసి కొర్కిలా సక్సెస్ ప్రాక్టిసింగ్ కొంతమేరి యాబెల్స్ ఇస్ సో ముఖ్యం ప్రోజెక్ట్ లో త్రస్ మనం దీని వరకు యాక్టివిటీ నెక్స్ట్ సార్ ఏం చేయాల బీరో ఏం చేయాలి డబ్ డబ్ల్యూ డేట్ చికెన్ ఏం